నా చేతిలో ఉన్న 100 రూపాయలతో అనకాపల్లిలో ఎంత ఫుడ్ తినగల ఏమేమి వస్తుందని చూపిస్తాను రండి. ఇంకా లేట్ చేయకుండా నేను మా ఫ్రెండ్ అయితే చిపురుపల్లి జంక్షన్ కి అయితే వెళ్ళిపోయాం. ఇప్పుడే వేడి వేడి నూనెలో మిరపకాయ బజ్జీలు అయితే తీసుకున్నాము. టేస్ట్ అయితే సూపర్ గా ఉంది. మనం 100 రూపాయలు అయితే తిరిగి 90 రూపాయలు అయితే ఇచ్చాడు. అందులో 20 రూపాయలు తీసుకొని వెళ్ళి మాల్పూర్ మామ దగ్గర వేడి వేడి గారెలు అయితే తీసుకున్నాను. కానీ నోరైతే కాలిపోయింది, కానీ టేస్ట్ చాలా బాగుంది. ఇంకా మన దగ్గర 80 రూపాయలు ఉన్నాయి. పక్కన ఉన్న బేకరీ షాప్ దగ్గరికి వెళ్ళి 10 రూపాయలు ఇచ్చి అయితే బన్ అయితే తీసుకున్నాను. నోట్లో ఎట్టుకోవాలి కరిగిపోయింది guys. ఇంకా నా దగ్గర 70 రూపాయలు, ఆ 70 రూపాయలతో ఎదురుగా ఉన్న మా అమ్మ దగ్గరికి వెళ్ళి 2 బత్తాకాయలు అయితే తీసుకున్నాను. కానీ టేస్ట్ అయితే వరస్ట్ ఉంది గైస్, అస్సలు బాగాలేదు. ఇంకా నా చేతిలో 60 రూపాయలు, 60 రూపాయలతో నాకు ఇష్టమైన షాప్ దగ్గరికి వెళ్ళి లేస్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. 10 రూపాయలు ఇచ్చి లేస్ ప్యాకెట్ అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఎదురుగా ఉన్న స్వీట్ షాప్ దగ్గరికి వెళ్ళి మంచి సమోసా అయితే తీసుకున్నాను. మనం 50 రూపాయలు అయితే తిరిగి 40 రూపాయలు అయితే ఇచ్చారు. ఆ 40 రూపాయలతో అందులో 20 రూపాయలు తీసుకుని వెళ్ళి మంచి పానీపూరి అయితే తీసుకున్నాను. వరుసగా ఇన్ని తినేసాం కాబట్టి నోట్లోకి ఏదైనా చల్లగా వెళ్ళాలని దగ్గరలో ఉన్న లెమన్ షాప్ దగ్గరికి వెళ్ళి అయితే 20 రూపాయలు ఇచ్చి 2 లెమన్స్ అయితే తీసుకున్నాము. తాగితే స్వర్గంలో ఉంది గైస్. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలనుకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మర్చిపోకండి గైస్.